Hi friends, welcome back to my channel. Bigg Boss promo అయితే చూసారండి. నాగార్జున వచ్చిన తర్వాత దివ్వెల మాధురికి జుట్టు పట్టుకొని నేలకేసి కొడతా అని స్టేట్మెంట్ అయితే పాస్ చేసింది రీతు చౌదరికి. మాధురి గారికి నాగార్జున గారు ఏంటి ఇలా అనేశాడు అని చెప్పేసి అని కూడా అడిగాడు. ఇందుకే Bigg Boss Telugu season nine అత్యంత రసవంతంగా సాగుతుందని అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా నలభై ఎనిమిదో రోజు సంబంధించిన రెండో వా రెండవ ప్రోమో తాజాగా రిలీజ్ అయింది, చూశారు. ఇందులో పచ్చళ్ళు పాప రమ్య ఎలిమినేషన్ అయినట్లు చూపిస్తున్నారు. మరి అదే సమయంలో బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఎలాంటి వారో చెప్పమని రమ్యని అడగ్గా ఆమె పలువురి కంటెస్ట్లపై కొన్ని పాయింట్లు పెట్టి వారు ఎలాంటి వారో తెలిపిందంట రమ్య మోక్ష. ఆ తర్వాత కంటెస్టెంట్లు వరుసగా తమ పాయింట్లతో ఇతర కంటెస్టెంట్ల గురించి చెప్పారు. అదే క్రమంలో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన మన fire brand Divvela Madhuri host Nagarjuna గారు మాస్ వార్నింగ్ ఇచ్చారంట. ఆమె రీతుపై చేసిన వ్యాఖ్యలను గాను నువ్వు తోపైతే బయట చూసుకోగాని హౌస్లో కాదమ్మా అంటూ గట్టిగానే సమాధానం చెప్పారు నాగార్జున గారు. ఆయన అలా అనటానికి ఇటీవల బిగ్ బాస్ హౌస్లో జరిగిన ఇన్సిడెంటే కారణమని చెప్పుకోవచ్చు. మీలో ఎంతమంది ఈ ఇన్ఫర్మేషన్ చూసి ఈ ప్రోమో చూసారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే please like, share, comment and subscribe for more videos.